నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి తులారాశి వాళ్ళు చాలా ప్రశ్నలు అడుగుతున్నారు. అలాగే మనం గత వీడియోలో చూసుకున్నట్లయితే మాత్రం, గత వీడియోలో మనకి తులారాశిలో అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పాము. వాటికి ఒక మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే మళ్ళీ కూడా మనకి తులారాశి వాళ్ళు ఇంకొన్ని ప్రశ్నలు సంధించారు. వాటికి కూడా వాళ్ళ అనుమానాలు తీరేటట్టుగా, వాళ్ళ కుటుంబ ఆర్థిక విషయాల్లో గానీ, పిల్లల విషయంలో గానీ, అలాగే మరి ఏ ఇతర విషయాల్లో కూడా అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలని చెప్పి వాళ్ళు చక్కగా మనకి మంచి ప్రశ్నలు వేశారు. వాటిలన్నిటిలో కూడా మనం మంచి ప్రశ్నలు తీసుకుని వాటికి ఒక మంచి సమాధానాలు చెప్పగలిగేటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి, తప్పకుండా తులారాశి వాళ్ళందరికీ కూడా మనం ఒక మంచి సమాధానాలు చెప్దాం వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి. అలాగే ముందుగా తులారాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం, అలాగే చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ 1, 2, 3 పాదాలు మనకి ఈ తులారాశి కిందకు వస్తాయి. మీకు అందరికీ తెలిసిందే, మన సబ్స్క్రైబర్స్‌కి గాని, నా వ్యూవర్స్‌కి గాని అందరికీ తెలిసిందే. <coughs> సారీ, కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా రాయవలసినటువంటి 3 అక్షరాలు శ్రీరామ. ఈ 3 అక్షరాలు కూడా ఈ తులారాశి వాళ్ళ జీవితంలో ఎంతో ఎంతో ఉపయోగపడుతుందనేటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఈ తులారాశి వాళ్ళు మరీ ముఖ్యంగా ఈ శ్రీరాముణ్ణి పూజించుకోవడం వల్ల, ఈ శ్రీరాముణ్ణి ఆరాధించుకోవడం వల్ల ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో గండాల నుంచి, ఎన్నో ఆర్థికపరమైనటువంటి విషయాల్లో నుంచి, ఎన్నో కుటుంబ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళ కోసం, అలాగే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, పిల్లలు స్టడీ అవ్వలేక బాధలు పడుతున్న వాళ్ళు అవ్వచ్చు, పిల్లలు ఉద్యోగాల కోసం ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అవ్వచ్చు, అలాగే పిల్లలకి మ్యారేజ్ అయ్యి వైవాహిక జీవితంలో ఇబ్బందులు గురవుతున్నటువంటి వాళ్ళకి కూడా ఈ శ్రీరాముణ్ణి ఆరాధించుకోవడం, మరీ ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళు బుధవారం, శనివారం ఈ శ్రీరాముణ్ణి తులసి దళాలతో ఆరాధించుకోవడం వల్ల, పూజించుకోవడం వల్ల ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. మరీ ముఖ్యంగా నార్త్ ఇండియన్స్ అందరూ కూడా ఈ బుధవారం, శనివారం ఈ శ్రీరాముణ్ణి పూజించుకుని వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా చెప్పుకోవడం వల్ల వాళ్ళకి జరిగేటువంటి సక్సెస్ రేట్ చూసుకుంటే 99% తులారాశి వాళ్ళకు ఉన్నది అంటే మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదండి. ఏదైనా సరే. అలాగే మన ప్రసాదాలు ఏవైనా చెయ్యాలని మనకి కామెంట్ సెక్షన్‌లో చాలామంది అడుగుతున్నారు. మరి 2 అరటిపళ్ళు, శ్రీరాముడికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రసాదం 2 అరటిపళ్ళు ప్రసాదం కింద పెట్టి మీరు పూజ చేసుకున్నట్లయితే మాత్రం, ఆ భగవంతుని ఆరాధించుకున్నట్లయితే మాత్రం, మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళు బుధవారం, శనివారం ఈ 2 రోజుల్లో కూడా మీరు ఆ శ్రీరాముడిని పూజించుకొని, ఆరాధించుకున్న మనసులో మీరు ఆ రోజంతా కూడా జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ అని అనుకున్నా సరే, మన జీవితంలో ఎన్నో మనకు పనులు అవ్వట్లేదని బాధపడుతున్నాం. లేదంటే మనకి అవ్వాల్సిన పనులన్నీ కూడా పెండింగ్‌లో ఉండిపోతున్నాయి. మన జీవితంలో సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మనం ఏది సాధించలేకపోతున్నాం అనేటువంటి బాధ మనసులో ఉన్న వాళ్ళకి కూడా ఈ తులారాశి వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను. మీరు బుధవారం, శనివారం ఆ శ్రీరాముడిని ప్రార్థించుకోండి, పూజించుకోండి. అలాగే ఆ రోజంతా నామస్మరణ చేయండి ఆ శ్రీరాముడిది. మరి ఏమలేదు, 2 తులసి దళాలతో పూజ చేసుకోండి చాలు. మనకి ఎంత ఉపయోగం ఉంటుందో, ఎంత ఉంటుందో, ఎంత అభివృద్ధి చెందుతాం అనేది మీరే చూస్తారు. మీ తులారాశి వాళ్ళు మీరే చూస్తుంటారు. ఎందుకంటే తులారాశి వాళ్ళలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఎంతో కష్టపడతారండి. కానీ ఆ కష్టపడిన దానికి ఫలితం అనేది దక్కడానికి చాలా అంటే చాలా సమయం పడుతూ ఉంటుంటుంది. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పుట్టి పెరిగి ఎన్నో బాధను అనుభవించి ఇతరుల సహాయం కోరుకొని ఏ రోజు కూడా ఇతరుల సహాయం మీద కానీ ఇతరులను మన చేయి చాపడం కానీ చెయ్యం. మన కష్టార్జితంతో మనం ప్రతి ఒక్క రూపాయి కూడబెట్టుకొని ఈరోజు ఈ ఉన్నటువంటి స్థాయిలోకి ఉన్నామంటే మాత్రం ఆ ఒక్క శ్రీరాముడి దయ వల్ల, మన కష్టం వల్ల, మన తెలివితేటల వల్లే. అలాగే మనం ఈరోజు ముఖ్యంగా మనం ఈ తులారాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు మనం తెలుసుకుందాం. అలాగే కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ప్లీజ్ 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 ప్రతి ఒక్కరు కూడా మీకు ఎంతో అంటే నేను ఎంత బతిమాలు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ జీవితం కోసం, మీ కోసం, మీరు ఉన్నటువంటి స్థాయికి వెళ్ళడం కోసం ఆ శ్రీరామ శ్రీరామ మూడే అక్షరాలు శ్రీరామ అనే పదం మీ జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు మనం చూసుకున్నట్లయితే ఈ తులారాశి వాళ్ళు అడిగిన ప్రశ్న, సంతానం వృద్ధి చెందాలంటే ఏం చేయాలి గురువుగారు అని చెప్పి మనకి చాలామంది ఎక్కువ మంది అడుగుతున్నారండి క్వశ్చన్. మనకి సంతాన వృద్ధి పెరగాలన్నా, సంతాన వృద్ధి మనకి అభివృద్ధిలోకి రావాలన్నా, వాళ్ళు అభ్యున్నతమైనటువంటి విజయాలు సాధించాలన్నా మీరు చేయవలసినటువంటి పని, మరి ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యాలతో జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలన్నా మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం, అది వినాయకుడి గుడి అవ్వచ్చు, ఆంజనేయ స్వామి గుడి అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి గుడి అవ్వచ్చు, శివాలయం అవ్వచ్చు, వినాయకుడి గుడి అవ్వచ్చు, ఏదైనా పర్వాలేదు. మీరు కొంచెం బహుభేదవారికి ఆ మందిరంలోకి వెళ్ళి కొంచెం వస్త్రాలు దానం చేసినట్లయితే, కొత్త వస్త్రాలు, పాత వస్త్రాలు కాదమ్మా, కొత్త వస్త్రాలు దానం చేసినట్లయితే మాత్రం పిల్లల అభివృద్ధిలోకి రావడం గాని, సంతాన వృద్ధిలోకి రావడం గాని, వాళ్ళ ఆరోగ్యాలు హ్యాపీగా ఉండడం గాని, వాళ్ళ జాబ్స్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయాల్లో అవ్వచ్చు, ఏదైనా సరే ఆ పిల్లల పేరు మీద గాని మీరు ఆ వస్త్రాలు ఇచ్చినట్లయితే మాత్రం వాళ్ళ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేటువంటి అవకాశం అయితే 100కి 99% ఉంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలోని మనకి చాలా మంచి రోజులు ఉన్నాయి కాబట్టి ఈ పిల్లల కోసం మీరు, వాళ్ళ అభ్యున్నతుల కోసం మీరు ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఇలాంటి చిన్న వస్త్రదానం కానీ చేసినట్లయితే మందిరంలో, పూజా మందిరంలో అంటే దేవాలయంలో చేసినట్లయితే మాత్రం మంచి రిజల్ట్ అనేది కనిపించే అవకాశాలు అయితే ఈ తులారాశి వాళ్ళకి ఉన్నాయి. అలాగే మనకి రెండవ ప్రశ్న వాళ్ళు ఎక్కువగా అడుగుతున్నటువంటిది, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు చాలా ఎదుర్కొంటున్నాం గురువుగారు. మరి మేము ఏ భగవంతుని ఆరాధించుకోవాలి? మీరు తులారాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, ఈ శ్రీరాముడితో పాటుగా ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, గణపతి పూజ ప్రతిరోజు కూడా మీ హస్బెండ్‌కి అయితే భర్తతో చేయించండి. లేదు తనకి ఖాళీ లేదు ఆఫీస్‌కెళ్ళిపోవాలి, లేదు తను వ్యాపార నిమిత్తం బయటకెళ్ళిపోతున్నారంటే తల్లి మీరు ప్రతిరోజు కూడా ఆ గణపతిని ఆరాధించుకోవడం వల్ల, ఆ గణపతిని పూజించుకోవడం వల్ల మన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి తొలగిపోయే అవకాశాలైతే మన తులారాశి వాళ్ళకి 100కి 100% ఉన్నాయి. అలాగే మనకి మరొక ప్రశ్న వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న, మనకి ఈ కలిసి వచ్చేటువంటి రంగులు, మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగులు ఏంటంటే ఆకుపచ్చ కానీ, లేదంటే లేత ముదురు రంగు ఏంటి కాఫీ రంగు టైపు బట్ట కానీ, అంటే కాఫీ రంగు లేతగా ఉంటుంది, అంటే గోధుమ రంగు మిక్స్‌తో కాఫీ కలర్ వస్తుంది. ఆ కాఫీ కలర్ కానీ లేదు అనుకుంటే మాత్రం మనకి పచ్చ, ఈ పచ్చటి క్లాత్ మనం ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆ కర్చీఫ్ లాగా పచ్చ రంగుది మీరు పెట్టుకున్నట్లయితే జేబీలోని మీరు ఎంతో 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 సక్సెస్ అనేది సాధిస్తూ ఉంటుంటారు. ఎందుకంటే మనకి తులారాశి వల్ల మనకి ఎప్పుడైనా సరే మీకు ఏదైనా ఇష్టమైన రంగు ఏదైనా అంటే టక్కుమని కాఫీ రంగు అని చెప్పుకుంటుంటారు ఎక్కువగా. ఎందుకంటే తులారాశి వాళ్ళకి ఎక్కువ ఇష్టమైనటువంటి రంగు కూడా కాఫీ రంగే. అలాగే వాళ్ళకి ఇష్టమైనది కూడా పచ్చ, అంటే లేత పచ్చ రంగు అనేది వాళ్ళకి చాలా ఇష్టపడుతుంటారు. అంటే ఆకు పచ్చటి ఆకులు అంటుంటాం. అలాంటి ఆకుల తాలూకా రంగు ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడతా ఉంటుంటారు. పచ్చదనాన్ని ఎక్కువగా ఇష్టపడతా ఉంటుంటారు తులారాశి వాళ్ళు. మనశ్శాంతిగా ఎక్కువగా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే పచ్చదనాన్ని కోరుకునేటువంటి మనుషుల్లో మనకి ఈ తులారాశి వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటుంటారు. కాబట్టి వీళ్ళు ఏదైనా శుభకార్యానికి కానీ బయటకు వెళ్ళేటప్పుడు పచ్చ రంగుది మనం ఏదైనా కర్చీఫ్ లాంటిది కానీ పెట్టుకున్నట్లయితే మాత్రం ఈ ప్రతి పని కూడా సక్సెస్ అనేది సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వాళ్ళు అడుగుతున్న మేము ఎంత కష్టపడినా సరే మాకు ఫలితం దక్కటం లేదండి. మేము ఎంతో కష్టపడుతుంటాం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి గాని, లేదంటే చాలా విషయాల్లో మేము ఇబ్బందులు పడుతున్నాము. మాకు రావాల్సిన అమౌంట్లు రావట్లేదు. అలాగే మా బిజినెస్ అనేది గ్రోత్ అవ్వట్లేదు. అలాగే ఫ్యామిలీ ఇంట్లోనే కూడా బిజినెస్‌లు స్టార్ట్ చేసాము. లేడీస్ కూడా ఇంట్లో బిజినెస్‌లు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. అయినా సరే గ్రోత్‌నెస్ ఉండటం లేదు. అనుకునేటువంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మన వీధిలో కనిపించినటువంటి శునకాలకి మీరు శునకాలకి అంటే డాగ్స్‌కి మీరు నువ్వుల నూనెతో కాల్చినటువంటి రొట్టెలు గాని, అలాగే లేదు మీకు ఆ సమయం లేదు అనుకున్నట్లయితే మాత్రం మీకు ఒక బిస్కెట్ ప్యాకెట్ ఒక రూ. 10 రూ. 5 గాని, ఒక గోధుమ పిండి బిస్కెట్ ప్యాకెట్ అంటే మనకి సన్‌ఫీస్ట్ గాని, లేదంటే టైగర్ బిస్కెట్ గాని, లేదంటే మేరీ బిస్కెట్ ప్యాకెట్ గాని ఇలాంటివి మనం కొని ఆ డాగ్స్‌కి ఇచ్చినట్లయినా సరే, అది రెగ్యులర్‌గా ఒకరోజు, 2 రోజులు కాదు ఒక 30 రోజులు గాని, 45 రోజులు గాని మీరు కంటిన్యూగా ఇచ్చినట్లయితే మాత్రం మనకి చాలా విషయాలు అంటే ఆర్థికపరమైన విషయాలు అవ్వచ్చు, లేదంటే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనకి ఏర్పడుతున్నాయి. మనం ఆ పరిస్థితుల నుంచి అధిగమించలేకపోతున్నాము. లేదంటే మన జీవితంలో ఎన్నో కలలు కన్నాం. ఆ కలలన్నీ కూడా కలలుగానే ఉండిపోతున్నాయి. అవన్నీ మనం సాధించలేకపోతున్నాం అనేటువంటి తులారాశి వాళ్ళకి ఇదొక అద్భుత వరమనే చెప్పాలి. అలాగే కాకులకి ఆహారం ఇచ్చినట్లయినా అంటే మనకి తులారాశి వాళ్ళు అంటుంటారు, గురుగారు మేము నిన్నే ఇచ్చాము కాకులకి రైస్ పెట్టాం, మాకు ఈరోజు ఏమీ జరగలేదండి. ఏదైనా సరే తులారాశి వాళ్ళకి ఎంత కష్టపడితేనే గాని మనం ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చామండి. ఎన్నో, ఎన్నో, ఎన్నో గండాలు దాటుకుంటూ వచ్చాం. ఎంతోమంది మనల్ని మోసం చేశారు. ఎంతోమంది మనల్ని ఇబ్బందులు పెట్టారు. ఎంతోమంది మనల్ని ఈ రోజు స్టేజ్‌కి రాకుండా అడ్డుకట్ట వేశారు. కానీ వాటిలన్నింటినీ కూడా అధిగమించి, అధిగమించి, అధిగమించి మనం ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చామంటే మాత్రం దానికి కారణం మనకి కష్టం అనేది ఎంత ఎక్కువగా ఉంది. అలాంటిది ఈ రోజుకి ఈ రోజు మనం ఏదైనా సాధించగలిగామంటే లేదు కదా! దేనికైనా సరే కొంత సమయం పడుతుంది. అలాగే ఏదైనా ఒక 30 రోజులో, 45 రోజులో మీరు ఈ కాకులకి గాని మీరు ఆహారం పెట్టినట్లయినా, లేదంటే పావురాలకి దానా అంటారు. మనకి నార్త్ ఇండియన్స్ ఎక్కువగా చూస్తుంటాం. మనకి చార్మినార్ గాని, ఆగ్రా గాని ఇటు సైడ్ వెళ్ళేటప్పుడు కబూతర్స్ అంటే పావురాలకి ఎక్కువగా ఈ మొక్కజొన్న గింజలు మనకి జల్లుతా ఉంటుంటారు. అంటే ఈ శని తాలూకా ప్రభావం అనేది ఎంత తగ్గుతుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఈ శని తాలూకా ప్రభావం ఎంత తగ్గుతుందనేది మనం అర్థం చేసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మనకి ఏ పని అవ్వాలన్నా సక్సెస్ అవ్వటం లేదు. ఏ పని మొదలు పెడదామన్నా సరే ఆటంకం కలుగుతుంది. ఏ పని మొదలు పెడదామన్నా సరే ఏదో రకమైనటువంటి ఇబ్బందులు మనకి ఎదురవుతున్నాయి. అలాంటివన్నిటిని గండాల నుంచి కూడా మనం బయటపడాలన్నా, ఎందుకంటే మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల నుంచి మనం బయటపడాలన్నా సరే, మనకి మరీ ముఖ్యంగా మనకి కావాల్సినటువంటి బలం కావాలి. ఆ బలం మనకి ఈ దానాలు ఇవ్వడం వల్ల ఆ శ్రీరాముడు మనకి ఎప్పుడూ కూడా అండగా ఉంటాడు. ఆ శ్రీరాముడు మనకి ఏ కష్టంలో ఉన్నా సరే, ఏ బాధల్లో ఉన్నా నేనున్నాను అనేటువంటి ఒక భరోసా అయితే మాత్రం ఆ భగవంతుడు ఇస్తాడు. కాబట్టి మీరు తప్పకుండా ఇలాంటి దానాలు ఇవ్వడం గానీ, ఇలా కాకులకి గానీ, లేదంటే మేడ మీద వెళ్ళి మీరు పక్షులకి ఏవైనా సరే కొంచెం నీళ్ళు ఇవ్వడం గానీ, ఇలాంటివి చేసుకోవడం వల్ల, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల మన జీవితంలో ఎంతో, ఎంతో, ఎంతో సక్సెస్ సాధించగలిగే అవకాశాలైతే మాత్రం ఎక్కువగా ఉన్నాయి. మరి మనకి చాలామంది అడుగుతున్నటువంటి విషయం అనారోగ్యం. ఈ అనారోగ్య విషయాల్లోంచి మాకు బయటపడాలంటే ఏమి చేయాలి గురువుగారు అని చెప్పి మనకి చాలామంది అడుగుతున్నారు. అనారోగ్య విషయాల్లోంచి బయటపడాలంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి మీరు ఆ భగవంతుని ఎప్పుడు కూడా ఆరోగ్యాలతో చల్లగా చూడు తండ్రి అని చెప్పి ఎవరికైతే అనారోగ్యంతో ఉన్నారో వారి పేరు మీద మీరు అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం, అలాగే గుడికి వెళ్ళేటప్పుడు ఒక తీపి పదార్థం పట్టుకెళ్ళి కొంచెం తీపి పదార్థం ప్రసాదం కింద భగవంతునికి పెట్టి మిగతా పదార్థాన్ని ఇంటికి తీసుకురాకుండా అక్కడ ఉన్నటువంటి భక్తులకి కానీ, లేదంటే బయట ఉన్నటువంటి బహు పేదవారికి కానీ మీరు పంచిపెట్టినట్లయితే మాత్రం అది చాలా ఫలితాన్ని మీకు వితిన్ ఒక 4-5 వారాలు చేసి చూడండి. మీరు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలిగే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళకి మనం ఈరోజు ఈ స్టేజ్‌లో ఉన్నాము అంటే మనం అందరినీ నమ్ముతా ఉంటుంటాం. ప్రతి ఒక్కరిని కూడా చాలా గుడ్డిగా నమ్మేస్తా ఉంటుంటాము. మరి అలాంటప్పుడు మనకి ఎదురు దెబ్బలు కూడా తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఎందుకంటే ఫ్యామిలీ బిజినెస్ విషయంలో చూసుకుంటే మాత్రం భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారు. పిల్లలు కుటుంబ సభ్యులతో చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంటారు. ఎప్పుడు కూడా నవ్వుతూ, నవ్విస్తూ 10 మందికి కూడా మంచి చేస్తూ ఈ తులారాశి వాళ్ళ జీవితం అనేది సక్సెస్‌గా వెళ్ళిపోతూ ఉంటుంటారు. అలాంటి వాళ్ళ మీద నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా ఎక్కువగా పడే అవకాశాలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి తెలీదు. మన కుటుంబం ఎంతో సుఖ సంతోషాలతో హ్యాపీగా గడిచిపోతుందా అనుకుంటుంటాం. కానీ మనకి తెలియకుండానే అనారోగ్య సమస్యలు మనకు చుట్టుముట్టేస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు చుట్టుముట్టేస్తూ ఉంటుంటాయి. మనం ఏటి అసలు కల్లో కూడా ఊహించలేనటువంటి సమస్యలన్నీ కూడా మనకి తల మీదకి వచ్చేస్తూ ఉంటుంటాయి. ఆర్థిక భారం అనేది పెరిగిపోతూ ఉంటుంటది. మనం ఏం చేయలేనటువంటి నిస్సహాయతమైనటువంటి స్థితిలో ఉండిపోతుంటాం తులారాశి వారు. అలాంటప్పుడు మీకు దగ్గరలోనే ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. మీరు అభిషేకాలు చేయించుకోండి. అభిషేకం చేయించుకున్న వెంటనే మీరు అక్కడ గుడి దగ్గర నుంచి నిమ్మకాయని తీసుకొచ్చి మంగళవారం పూట ఇంట్లో పెట్టండి. అలాగే బుధవారం ఉదయాన్నే 7 సార్లు గుమ్మం బయటకొచ్చి 7 సార్లు ఎడమవైపు తిప్పి ఆ నిమ్మకాయని రోడ్డు మీద పారేసినట్లయితే మాత్రం మన మీద ఉన్నటువంటి నరఘోష గాని, నరపీడల నుంచి గాని, అలాగే నరదిష్టి నుంచి గాని మనం రక్షించుకోగలుగుతాము. అలాగే ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీగా వచ్చే అవకాశాలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనం ఎవరినైతే ప్రేమగా మీకు అందరికీ చెప్తున్నాను మరీ మరీ. ఎందుకంటే మనం ఎక్కువగా మోసపోయేది కూడా మనం మన అనుకునే వారి నుంచే. మనం చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ బాధ్యతలన్నీ కూడా, మన బరువు బాధ్యతలన్నీ కూడా తల మీద మోసుకొని, ఇటు చెల్లెళ్ళు, అన్నదమ్ములు, కుటుంబం, అమ్మ, నాన్న ఇవన్నీ చూసుకుంటూ మన కుటుంబం, మన జీవితంలో ఎన్నో సంతోషాలను వదులుకొని ఈరోజు మన కుటుంబం కోసమే పుట్టామా, మన కుటుంబం కోసమే పెరిగామా, భగవంతుడు ఈ కుటుంబాన్ని అన్ని విధాలుగా కాపాడడానికి మనల్ని ఒక సైనికుడిగా భగవంతుడు మనల్ని పంపించాడా అని ఒక్కోసారి మనకు అనిపిస్తా ఉంటుంటది. ఎందుకంటే మనకు అలసట అనేదే ఉండదు. ఒక ఎక్కడికైనా వెకేషన్‌కెళ్దామన్నా, ఫ్రెండ్స్‌తో తిరుగుదామన్న టైం ఉండదు. ఎప్పుడు కూడా పని, పని, పని. అలాగే కుటుంబ బాధ్యతలు చూసుకోవడం, కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలు తీర్చుకోవడం, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి మ్యారేజీలు చేయడం, అలాగే వాళ్ళని గ్రోత్‌నెస్ పెంచడం, అన్నదమ్ముల్ని చూసుకోవడం, ఇలాగ జీవితం అంతా కూడా మనకు ఒక 40, 45 సంవత్సరాలు వచ్చిన తర్వాత మళ్ళీ మనం వెనక్కి చూసుకున్నట్లయితే మళ్ళీ మనం ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ అక్కడే ఉంటాం. మళ్ళీ ముందుకెళ్ళడానికి గాని, వెనక్కి వెళ్ళడానికి గాని సమస్యలు చాలా ఎదురవుతా ఉంటుంటాయి. ఇంట్లో భార్య కూడా అంటుంటది, ఏవండీ మీరు అంతా కూడా సంపాదించిందంతా కూడా మన అనుకునే వారందరికీ పంచిపెట్టేస్తున్నారు. రేపు పొద్దున్న మన వరకు వస్తే వాళ్ళందరూ కూడా మనకు సహాయం చేస్తారా? పిల్లలు ఎదుగుతున్నారు. మనకి ఏవి వెనక ముందు ఏమి మీరు ఉంచటం లేదు. ఎంతొస్తే అంతా ఖర్చు పెట్టేస్తున్నారని పాపం ఆ భార్య ఎప్పుడు కూడా రోదిస్తూ ఉంటుంటది. కానీ తులారాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించరు. స్నేహితులకి ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు. బంధువర్గానికి ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు. నా అనుకునే వారి కోసం ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు. వాళ్ళందరూ కూడా మా కుటుంబాన్ని ఏదో రోజు సహాయం చేస్తారులే అనుకుంటాం. కానీ తులారాశి వాళ్ళకి తెలియంది ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే, మనం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా సరే ఎవ్వరూ కూడా మనల్ని చూడరు. మన కష్టం, మన డబ్బు చివరికి మిగిలేది భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, మీరు తప్ప. మన అనుకునే వాళ్ళకి మీరు ఎంత దూరం చేస్తారో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని దూరం చేస్తారు. మీరు వాళ్ళ అందరిని ఎంత దగ్గరగా తీసుకుందాం అనుకుంటారో, మీకు కష్టమని తెలిసిందా, మీకు బాధని తెలిసిందో, మన అనుకునే వాళ్ళందరూ కూడా మనల్ని దూరం పెట్టే అవకాశాలు కూడా తులారాశిలో ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తుంటుంటాను, మీరు చెయ్యండి, సహాయం చెయ్యొద్దని ఎట్టి పరిస్థితుల్లో చెప్పను. మీరు సహాయం చేస్తే మాత్రం ఆ సహాయం మీ పిల్లలకి, మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటుంది. కానీ మనకి తాతకు మించి సహాయం చెయ్యకూడదు అనేది ఈ తులారాశి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి గొప్ప విషయం. ఏంటంటే, మనకి ఎంతవరకు ఒక రూపాయి సంపాదించుకున్నాము అనుకుంటే 10 పైసలు మీరు సహాయం చేయండి, 90 పైసలు కుటుంబం కోసం దాయండి. ఎందుకంటే ఈరోజు మీరు ఈ కుటుంబం మీ మీద ఆధారపడి ఉందనేది మీరు అర్థం చేసుకోండి. ఈ కుటుంబం మీరు లేకపోతే ఆగమాగమైపోతుందనేది అర్థం చేసుకోండి. మీరు కుటుంబం కోసం ఏవీ దాయకపోతే రేపు పొద్దున్న పరిస్థితులు చాలా విషమంగా తయారయ్యే అవకాశాలు ఈ తులారాశి వాళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎందుకంటే మీరు ప్రతి రూపాయి కూడా దాస్తారు. కానీ అది ఖర్చు పెట్టే విధానమే కరెక్ట్‌గా ఉండదు. మీరు ప్రతి రూపాయి విలువ తెలుసు. కానీ అది ఎలా దాయాలి, ఎలా ఇన్వెస్ట్‌మెంట్ చేయాలనేదే మీకు తెలియదు. కానీ దాని మీద భార్యాభర్తలిద్దరూ కూడా కూర్చొని చర్చించుకొని, ప్రతి రూపాయిని కూడా మనం ఎలాగ వినియోగించుకోవాలి, పిల్లల మీద ఎలా ఇన్వెస్ట్ చేయాలి, లేదంటే పిల్లలకు ఒక మంచి చదువుల మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయాలి, భూముల మీద, బంగారం మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయండి. అలాగే దానాలు, ధర్మాలు కూడా చేసుకోండి. ఆ పుణ్యం కూడా మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి కూడా కాపాడుతుంది. అంతే తప్ప మొత్తం మనకొచ్చిందంతా కూడా దాన ధర్మాలే చేసేద్దాం, తర్వాత భగవంతుడి మీదే నెట్టేద్దాం అంటే మాత్రం ఆ భగవంతుడు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఒకానొక సందర్భం మనకి ఏర్పడే అవకాశాలైతే మాత్రం తులారాశి వాళ్ళు ఎక్కువగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా తులారాశి వాళ్ళలోనే ఉంది. ఎందుకంటే తులారాశి వాళ్ళలో ఒక అద్భుతమైనటువంటి కథ కూడా ఉంది. ఆ తులారాశి వాళ్ళు భగవంతుడి దగ్గరికి వెళ్ళారటండి. తులారాశి అతను వెళ్ళి, భగవంతుడా నేను నా విలువేంటి అంటే, ఆ భగవంతుడు కూడా ఏంటి నీ విలువ అంటే, అవును భగవంతుడా ఏంటి నా విలువ, ఎందుకంటే నా విలువేంటి నువ్వే చెప్పాలి భగవంతుడా అని చెప్పి తులారాశి వాళ్ళు వెళ్ళి అడిగాడటండి. అడిగినప్పుడు ఆ భగవంతుడు అన్నారట, ఒక రత్నాన్ని, ఒక రాయిని ఇచ్చి, బాబు నువ్వు ఇది ఎవ్వరికీ అమ్మకు, కానీ దీని విలువేంటో తెలుసుకుని రా అనగానే ఆ రాయిని పట్టుకొని వెళ్ళి ఒక కూరగాయలు అమ్మే వ్యక్తి దగ్గరికి వెళ్ళి, దీని విలువ ఏంటి అంటే, నీకు ఒక 2-3 కేజీలు ఆ రాయి తీసుకుంటాను, ఓ 2-3 కేజీలు నీకు కావాల్సిన కూరగాయలు తీసుకెళ్ళు అన్నారట. సరే నేను అమ్మకూడదని భగవంతుడు చెప్పాడు కదా, ఇంకో షాప్కి వెళ్ళారట. అదే ఈ కిరాణా షాప్కి వెళ్ళి ఈ రాయి విలువ ఏంటి అని అడిగితే, అతను ఈ రాయి తీసుకొని తను ఈ కొంచెం నీకు ఇంటికి కావాల్సిన సామాన్లు ఏం కావాలో చెప్పు, నేను కట్టేసి ఇస్తాను అని చెప్పారట. సరే నేను ఈ రాయి అమ్మను అని చెప్పి ఆ రాయి తీసుకొని బంగారు వర్తకుడి దగ్గరికి తీసుకెళ్లారట. అతను ఇది బాగా పరీక్షించి, నీకు ఈ షాప్‌లో ఉన్నటువంటి బంగారు చైన్ కావాలా, వెండి కావాలా, ఒక కేజీ అర కేజీ పట్టుకెళ్ళు, ఈ రత్నాన్ని నేను ఉంచుకుంటాను అన్నారట. కానీ భగవంతుడు చెప్పినట్టు ఇది అమ్మకూడదు కాబట్టి తను అమ్మకుండా ఆ రత్నాన్ని, ఆ విలువైనటువంటి రాయిని తీసుకుని వెళ్ళి వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి చూపిస్తే, ఆ వజ్రాల వ్యాపారి అన్నారట, నేను నా దగ్గరున్న ఆస్తే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎవ్వరూ కూడా ఈ రత్నాన్ని కొనలేరు, అంత దీనికి విలువ కూడా కట్టలేరు అని తను చెప్పాడట. అప్పుడు ఆ రాయిని తీసుకొచ్చి ఆ భగవంతుడికి చూపించి, భగవంతుడు నువ్వు ఇచ్చిన రాయి ఎవ్వరు విలువ కట్టలేనిదట, ఎవ్వరూ కూడా ఈ రత్నాన్ని కొనలేరట అని ఆ భగవంతుడు చెప్పగానే భగవంతుడు నవ్వి, నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఇదేనమ్మా. ఈ తులారాశిలో నువ్వు ఈ జన్మ అనేది చాలా అద్భుతమైనటువంటి జన్మ.
నీకు నేను ఆ భగవంతుడు నీకు తులారాశిలోనే ఎందుకు ఇచ్చాను అంటే, నీకు ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి జన్మ నువ్వు నన్ను అడిగావు కదా! ఏంటి భగవంతుడా నా విలువేంటి అని. ఇది నువ్వు ఎవరి దగ్గరికి వెళతావు? ఆళ్ళు ఆ విలువను బట్టే నిన్ను చూస్తారు. కానీ నీ విలువ ఎలాంటిది? ఒక వజ్రం లాంటిది. నిన్ను ఎవ్వరూ కూడా కొనలేరు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా నీ కోసం మాట్లాడుతూ ఉంటుంటారు. ఎందుకంటే వాళ్ళ స్థాయి అది. నీ స్థాయి కాదు. వాళ్ళ స్థాయిని బట్టి నీ స్థాయిని మాట్లాడుతూ ఉంటారే తప్ప, నీ తులారాశిలో పుట్టినటువంటి నీ జన్మ అనేది పరిపూర్ణమైనటువంటి జన్మ, నీ అద్భుతమైనటువంటి జన్మ. నువ్వు ఈ తులారాశిలో పుట్టడం అనేది ఆ భగవంతుని ఒక ఆశీర్వాదం అనుకొని నువ్వు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అయ్యే విధంగా నువ్వు కష్టపడు. కష్టపడితే ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది నీ వెనకాతలే ఉంటుంది అని ఆ భగవంతుడు తనకి చెప్పాడట. అంటే నా విలువ ఎంత విలువ అంటే భగవంతుని ప్రసాదించినటువంటి ఈ మనసు, ఈ శరీరం ఇంత జ్ఞానం, ఇంత విలువైనదా అని చెప్పి ఆ తులారాశి అతను ఎంతో సంతోషించాడు. అంటే దీనికి మీకు అందుకు చెప్తున్నానంటే, మా బంధువులు నన్ను చాలా చులకనగా చూస్తున్నారండి. వాళ్ళు నా దగ్గర ఏమీ లేదని చెప్పి చాలామంది ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి మనకు కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి మనల్ని వాళ్ళు చూడొచ్చు. కానీ మన విలువేంటో ఆ భగవంతునికి తెలుసు. మన విలువేంటో మనకు తెలుసు. కాబట్టి మనం ఇలాంటివన్నీ కూడా పట్టించుకోకుండా మన పనంటూ మనం కంటిన్యూగా చేసుకుని వెళ్ళిపోతే మాత్రం మన జీవితంలో ఏదో ఒక రోజు అగ్రగామిగా ఒక మంచి ఉన్నతటువంటి స్థాయికి వచ్చే అవకాశాలు అయితే మాత్రం 100కి 100% ఉన్నాయి. ఇలాంటి ఇంకా చాలా మంచి మంచి విషయాలు, అలాగే మనకి ఇంకా చాలా విషయాలు మనకి అడుగుతున్నారు. ఆ విషయాలన్నీ కూడా చర్చించుకుందాం. ఇంకా చాలా ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నల కోసం కూడా చర్చించుకుందాం. అందుకనే నా వీడియోని దయచేసి దయచేసి నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసినటువంటి సామాజిక మాధ్యమాల్లో వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ ఈ వీడియోని కూడా మీరు పోస్ట్ చేస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో చూడలేని వాళ్ళు పాపం చాలామంది తులారాశి వాళ్ళు, వాళ్ళు చేసుకునేటువంటి పూజల పరంగా కానీ, నేను చెప్పినటువంటి రెమెడీస్ వాళ్ళకి అందితే మాత్రం వాళ్ళ జీవితాలు కూడా బాగుంటాయి. ఆ పుణ్యం అంతా నాకు ఉండదండి. ఆ పుణ్యం అంతా కూడా మీకే ఉంటుంది. మీ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకి వచ్చేటువంటి కష్టాల్లోంచి బయటపడి ఆ పుణ్యం అంతా కూడా మీకే దక్కుతుంది. కాబట్టి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే నన్ను ఆశీర్వదించి ఇంకొంచెం మళ్ళీ మరి ముందుకు మీకు ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి నాకు మీరు సహకరిస్తారని, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ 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 అని రాయడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దండి. ఉంటానండి. మీ Dilip. Please subscribe my channel. జై శ్రీరామ్.